నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మొట్టమొదటిసారిగా రామ్మోహన్ నాయుడు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి, ఆశీర్వదించాలి. మొన్నే మీరు చూశారు పార్లమెంట్లో మీకోసం గళమెత్తిన వ్యక్తి రామ్మోహన్ నాయుడు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తిని గెలిపించే బాధ్యత మీకుందా లేదా? ఎంత మెజార్టీతో గెలిపిస్తారు? పెద్ద మెజార్టీ రావాలి, నమ్మకమేనా అడుగుతున్నా. రెండో వ్యక్తి అశోక్ గజపతిరాజు గారు. మీరు చూశారు, అశోక్ గారిని చూస్తే మొన్న ఇటీవల కాలంలో మనకు అన్యాయం జరిగిందని రాత్రి నేను ఫోన్ చేస్తే క్యాబినెట్కి వెళ్ళారు. క్యాబినెట్ నుంచి వస్తానే ఫోన్ చేశాను, అశోక్ గారు మనకు అన్యాయం జరిగింది, వీళ్ళు నమ్మక ద్రోహం చేస్తున్నారు, మీరు రాజీనామా చేయాల్సి వస్తుందంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఒకే మాట అన్నారు, మీరు చెప్పారు సార్ రేపే రాజీనామా ఇవ్వాలన్నా ఇప్పుడే ఇవ్వాలని అడిగిన వ్యక్తి మన అశోక్ గారు. రేపు బెంగళూరు ప్రోగ్రాం ఉంది, ఆ ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ చేసుకుంటానని చెప్పి ఆ నిమిషంలో ఒక్క సెకండ్ ఆలోచించకుండా పదవికి త్యాగం చేసిన వ్యక్తి మన అశోక్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను పార్టీ పెట్టినప్పటి నుంచి చూస్తున్నారు వారి యొక్క సిన్సియారిటీ, ఒక నీతి నిజాయితీగా నిబద్ధతతో పనిచేసే నాయకుడు అశోక్ గారు. అలాంటి అశోక్ గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా మీరందరూ అభినందించాలి, ఆశీర్వదించాలి. ఇకపోతే మనం నిన్నే ఒక మాట అనుకున్నాం, నూట యాభై ప్లస్ మిషన్ నూట యాభై ప్లస్ సీట్లకు పోయాం. నూట డెబ్బై ఐదులో నూట యాభై కంటే ఎక్కువ గెలిపించాలి. ఈ జిల్లాలో పదికి పది గెలవాలి. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు కళా వెంకట్రావు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఎచ్చెర్ల అభ్యర్థిగా కళా వెంకట్రావు గారు మీ దగ్గరకు వస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. మంచి మెజార్టీ రావాలి, గెలిపిస్తామని ఒక సీనియర్ నాయకుడుగా మీ అందరికీ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తిగా మీరు గట్టిగా ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
ఇక్కడని ఈరోజు మిగిలిన మిగిలిన అభ్యర్థుల పేర్లు ఉన్నాయా?
ఇచ్చాపురం అశోక్, ఇచ్చాపురం అశోక్,
ఇచ్చాపురం నుంచి బెండాల అశోక్ గారు ముందుకురా.
పలాస నుంచి శిరీష,
గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి, మంచి మెజార్టీ కల్పించాలి. పలాస నుంచి శిరీష్ గారు.
టెక్కలి నుంచి అచ్చెన్న,
ఇప్పుడే మీరు చూస్తే శివాజీ గారు ఆయన ఎమ్మెల్యేగా ఉండి, ఒక సీనియర్ నాయకుడిగా ఉండి ఆయన ఒకటే ఆలోచించారు, నా తర్వాత ఇంకొక తరం నాయకులు కూడా రావాలని శిరీష్ గారిని వారే నామినేట్ చేసి వారిని సీట్ ఇమ్మని అడిగిన వ్యక్తి శివాజీ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదొక రాజకీయ కుటుంబం. గౌతు లచ్చన్న గారి గురించి ఎవరూ మర్చిపోలేం. ఆయన కుమారుడిగా శివాజీ గారు తెలుగుదేశం పార్టీలో చాలా సేవలు అందించి ఈరోజు వారి వారు రాజకీయాల్లో ఉత్సాహంగా ఉంటూనే శిరీష్ గారిని మళ్ళీ వారే ప్రపోజ్ చేయడం చాలా సంతోషం. గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ ఆ అమ్మాయిని అభినందించాలి. జిల్లా పార్టీ అధ్యక్షులుగా చాలా బాగా పనిచేసింది. చాలా మంది నాయకులు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, కానీ ఆఫీసు కట్టలేకపోయారు, సొంత ఇల్లు కట్టలేకపోయారు. ఒక ఆడబిడ్డగా ఉండి శ్రీకాకుళం జిల్లా ఆఫీసు కట్టే వరకు నిద్రపోకుండా ఆఫీసు కట్టారు. చాలా అభినందగ్గ విషయం. ఆ తర్వాత మీరు చూస్తే మన అచ్చెన్నాయుడు గారు టెక్కలి అపోజిషన్ పార్టీలకు కానీ ఏదైనా ఇష్యూ వస్తే మన పార్టీలో ఎవరైనా గట్టిగా మాట్లాడగలుగుతారంటే ఇక్కడ నుంచి మాట్లాడితే ఢిల్లీకి వెళ్ళబడుతుంది తమ్ముళ్ళు. అది అచ్చెన్నాయుడు గారి సత్తా. మంచి మెజార్టీ తెప్పించాలి, వన్ సైడ్ ఎన్నికలు జరగాలి. ఇంకో పక్కన
బగ్గురామమూర్తి,
ఈరోజు ఇక్కడ నరసన్నపేటలో అతి సౌమ్యుడిగా మంచి వ్యక్తిగా బొగ్గు రమణమూర్తి, పార్టీలో ఒక సిన్సియర్ కార్యకర్త, మొదటి నుంచి పనిచేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించండి. మన శ్రీకాకుళంలో
లక్ష్మి,
లక్ష్మీదేవి గారు అప్పల సూర్యనారాయణ గారు ఈ శ్రీకాకుళంలో చాలా సేవలు అందించి వారి తర్వాత లక్ష్మీదేవి గారు సేవలు అందిస్తున్నారంటే గట్టిగా చప్పట్లు కొట్టి మీరు అందరూ అభినందించాలి, అతిపెద్ద మెజార్టీ కల్పించాలి. ఆముదాల వలస
కోన రవి
కోన రవికుమార్, ఇంకా మెల్లిగా కొడుతున్నారు, పక్కనే ఉన్నారు మీరు, గట్టిగా అభినందించాలి.
కోండ్రు
మనిషి గట్టి మనిషి, ఉక్కు మనిషి. అదే మరిగా మనకు
రాజాం
రాజాం నుంచి కొండ్రు మురళి, కొండ్రు మురళి వచ్చిన తర్వాత రాజాం తిరుగులేని నియోజకవర్గంగా ఎమర్జ్ అయింది.
కొండ్రు
వన్ సైడ్ గెలుస్తున్నాం.
పాత
అదే అదే సమయంలో పాతపట్నం,
కలమట కలమట
పాతపట్నంలో కలమటి మోహన్ రావు గారు,
అబ్బాయి అబ్బాయి
సారీ కలమటి మోహన్ రావు గారి అబ్బాయి కలమట వెంకటరమణ, గట్టిగా.
పాలకొండ త్వరలో పాలకొండ త్వరలో.
అదే మరిగా రేపే మనం పాలకొండ కూడా ఈరోజు రేపు నిర్ణయం చేస్తాం. అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రకటించుకొని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, టీం శ్రీకాకుళం చూశారు, అందరినీ మంచి మెజార్టీతో గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. టైగర్లు, పులులు, లైన్లు ఎన్నికలైన తర్వాత చెప్తాను తమ్ముళ్ళు మీ అందరికీ. ఏ నియోజకవర్గంలో ఎంత మెజారిటీ వస్తుందో ఆ నియోజకవర్గం కార్యకర్తల్ని, లీడర్ని ఎంత గౌరవిస్తారు రాబోయే రోజుల్లో. ఇప్పుడు కొత్తగా ఒక రూల్ పెట్టాను. నేను అన్ని పనులు యూనిఫామ్గా చేశాను, అవునా కాదా? నా నియోజకవర్గంలో ఎప్పుడు యాభై వేల మెజారిటీ వస్తుంది. మీ నియోజకవర్గాల్లో ఎందుకు రావని మిమ్మల్ని అడుగుతున్నా. వస్తుందా? నమ్మకమేనా? నా నియోజకవర్గానికంటే ఎక్కువ మెజారిటీ తెప్పిస్తారా? ఏమంటారు చెప్పండి గట్టిగా. తక్కువ మెజారిటీ వస్తే మిమ్మల్ని పట్టుకోమంటారా? ప్రతి ఒక్క నియోజకవర్గానికి పోటీ పెడుతున్నా.
జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఎక్కువ మెజారిటీ వస్తే వాళ్ళకి ఎక్కువ పనులు చేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏ ఏరియాలో ఎక్కువ మెజారిటీ వస్తే ఆ నాయకుడిని గౌరవిస్తా, పదవులు ఇస్తా, మిమ్మల్ని పైకి తీసుకొస్తా. ఏ బూత్లో ఎక్కువ ఓట్లు వస్తే ఆ బూత్ మీద ఎక్కువ శ్రద్ధ పెడదాం. చేయాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొదటి ఎన్నికల్లో అందరికీ సమానంగా పనులు చేశాం. రెండో ఎన్నికల్లో పోటీని పెడుతున్నాం. ఒకరికొకరు పోటీ పడాలి, మంచి మెజార్టీ రావాలి, తెప్పిస్తామని మనం చేసిన పనులకి ప్రతిఫలంగా కూలి ప్రజలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవునా కాదా? నమ్మకం ఉందా మీకు? ఏం తమ్ముళ్ళు, మీకు నమ్మకం ఉందా? ఎవరికైనా అనుమానం ఉందా? ఏం తమ్ముళ్ళు, మీడియా వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ రావడం నూటికి వెయ్యి శాతం గ్యారంటీ అని కూడా నేను మీకు తెలియజేస్తున్నా, ఎవరు ఆపలేరు. అయితే మెజారిటీలు రావాలి, నూట యాభై ప్లస్ ఉండాలి, ఇరవై ఐదు పార్లమెంట్లు గెలవాలి. దేశంలో మనల్ని చూస్తే ఈర్ష్యపడే పరిస్థితిలో మీరందరూ పనిచేయాలి. కోడికత్తి పార్టీల ఆలోచనలు పని చేయమని చెప్పాలి. నరేంద్ర మోడీ, కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు మోడీలు ఇక్కడ ఏమీ చేయలేరని గట్టిగా మనం చెప్పాలి. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, ముసుగులు తీయండి, ఓపెన్గా రండి. మీ కథ ఏంటో మేము చూస్తాం తప్ప లాలూచి రాజకీయాలు అవసరం లేదు. ఫ్యాన్ ఇక్కడ, స్విచ్ తెలంగాణలో హైదరాబాద్లో, కరెంటు ఢిల్లీలో. ఏం తమ్ముళ్ళు, కరెంట్ ఆగిపోతే స్విచ్ పనిచేయదు, స్విచ్ చేయకపోతే ఇక్కడ ఫ్యాన్ తిరగదు. ఇది వీళ్ళ లాలూచి రాజకీయాలు అవునా కాదా? ముగ్గురు ఒకటి అవునా కాదా? అలాంటి వాళ్ళ రాజకీయాల్ని మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, శ్రీకాకుళం జిల్లా అంటే నాకు చాలా అభిమానం. మంచి నాయకత్వం ఉండే జిల్లా ఈ శ్రీకాకుళం జిల్లా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. రెండో మీటింగు వెంకటేశ్వర స్వామి దర్శనం తర్వాత. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, అన్ని సీట్లు మీరు గెలిపించండి, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది నాది అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మీరు ప్రజలకు అండగా ఉండండి, మీకు అండగా నేనుంటా. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని విధాలా పైకి తీసుకొచ్చే బాధ్యత ఒక పార్టీ అధ్యక్షుడిగా, కుటుంబ పెద్దగా నేను తీసుకుంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ, నేను చాలా మీటింగులకు వచ్చాను జిల్లాకు. ఈరోజు మీ ఉత్సాహం చూస్తూ ఉంటే నాకెంత తృప్తిగా ఉందంటే ఒక ధైర్యంతో ముందుకు పోతున్నానని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. చాలాసార్లు మీటింగులు పెట్టాం, ఎన్నికల మీటింగులు పెట్టాం, కానీ యుద్ధానికి పోయే ముందు సైనికులను తయారు చేసుకోవడానికి పెట్టిన మీటింగు మొట్టమొదటిసారి మన పార్టీ చరిత్రలో. ఈరోజు నేను అడుగుతున్నా, యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మన విరోధి బలహీనంగా ఉన్నా యుద్ధం బలంగా చేయాలవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఘన విజయం రావాలి, మనం గెలుస్తున్నాం, దాంట్లో అనుమానం లేదు. అదే సమయంలో అతి మెజ పెద్ద మెజారిటీతో గెలిచి విజయ డంకా మోగించాల్సిన అవసరం మనందరిపైన ఉంది. అందుకని నిన్న వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో ప్రతి ఒక్క ఓటర్కి మీరు చెప్పాలి, వాళ్ళ చిన్నాన్న చనిపోతేనే శవరాజకీయాలు చేస్తూ కనీసం సాక్ష్యాలు కూడా లేకుండా చేసిన వ్యక్తులకు మానవత్వం ఉందని అడుగుతున్నా. అలాంటి వ్యక్తిని సపోర్ట్ చేస్తే ఏమవుతుందో ప్రజల్లో చర్చనీయాంశంగా ప్రజల్లో చైతన్యం తేవాల్సిన బాధ్యత మీది. అది చేసే ధైర్యం మీకుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మనం వచ్చినప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, ఇప్పుడిప్పుడే వేడి రగులుకుంటా ఉంది. నేను ఇప్పుడు మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం అంటే వర్ధిల్లాలని చాలా గట్టిగా చెప్పాలి. తెలుగుదేశం. ఏం తమ్ముడు నా గొంతు పోతా ఉంది కానీ మీ గొంతుకేంటి? తెలుగుదేశం, తెలుగుదేశం. తమ్ముళ్ళు మీ ఓటంటే మొత్తం జిల్లా అంతా వినపడాలి, రీసౌండింగ్ రావాలి. తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళు మీ ఓటు, మనందరి ఓట్లు. ఇంకో పక్క ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్.